కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఉన్న బాధితులు మరి వీళ్ళని ఎందుకు ఆదరించడం లేదు, మరి ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దీన్ని పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి వాళ్ళ మాటలలో తెలుసుకుందాం, మరి ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి. అన్న, మీరు దేని సమస్య మీద వచ్చారు, ఇక్కడ ఎందుకు వచ్చారన్న?
భూమి సమస్య గురించి వచ్చినామన్నా. మా భూమి 2010లో ఎన్హెచ్ వారు, నేషనల్ సెక్యూరిటీ వారు తీసుకొని మాకు నష్టపరిహారం ఇవ్వలేదన్న. నష్టపరిహారం మాకు ఇవ్వలేదని చెప్పి అడిగితే మీ నెంబర్ తప్పు పడ్డది, వేరే తన చూపిస్తామని చెప్పేసి అధికారులు మారారు. మీ కొన్ని డబ్బులు ఖర్చు అయితే అంటే నా ఇల్లు అమ్మి మరి 8 లక్షల వరకు ఇచ్చిన, కానీ మాకు ఇటు నష్టపరిహారం రాలేదు, ఇటు భూమి రాలేదు. 2014లో భూదాన్లో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి అప్పుడున్న రాజేంద్ర రెడ్డిని సస్పెండ్ చేస్తూ భూదాన్ బోర్డు రద్దు చేశారు. రద్దు చేసిన తర్వాత అప్పుడున్న అధికారుల దగ్గర ఆర్టీఐ కింద ఎవిడెన్స్ అంతా తీసుకెళ్లి ఇబ్రహీంపట్నం PS లో కేసు పెట్టిన వీళ్ళందరి పైన ఎఫ్ఐఆర్ అయింది. సెక్షన్ 420, 468, 470 కింద కేసు నమోదు చేసిరు. కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. కానీ అధికారులు తప్పు చేసిరు కాబట్టి ఇప్పుడు అధికారులను వాళ్ళని కాపాడుతున్నారు. వాళ్ళని పైన ఎలాంటి చర్య తీసుకోవట్లేదు. మేము ఈ అధికారుల చుట్టూ రోజు తిరగడం వల్ల మాకు పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే మేము ఇల్లు పోయింది, భూమి పోయింది, రోజు పూట గడిస్తేనే కష్టం చేస్తేనే పూట గడిచే మాకు ఈ అధికారుల చుట్టూ రోజు రేపు రా ఎల్లుండి రా అని తిప్పడం వల్ల మాకు పూట గడవడం కూడా చాలా ఇబ్బంది ఉంది. దయచేసి ఈ మీడియా ద్వారా సీఎం సార్కి పాదాభివందనం చేసుకుంటూ, అయ్యా రోజు ఒక గంట మీరు ప్రత్యేకంగా పేదలను కలిసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అధికారులు మోసం చేసిరు, మళ్ళీ ఇప్పుడు ఉన్న అధికారులని వాళ్ళు చేయాలంటే న్యాయం చేయాలంటే వాళ్ళని వాళ్ళని కాపాడుకుంటూ న్యాయం చేయట్లేదు. మా పేదవాళ్ళకు ఒక గంట టైం ఇచ్చి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
మీ ఊరు?
ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి జిల్లా. అంటే ఇప్పుడు ఆయన దానికి వెళ్ళారా మీరేమన్నా?
వెళ్ళాను సార్, ఒకసారి వెళ్ళినా.
ఏమంటున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు?
అప్పుడు ప్రభుత్వం లేడు. ఒకసారి కలిస్తే ఆర్డీఓ చెప్పిండు.
మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఏం చెప్తున్నా అంటే అధికారులు మోసం చేసిరు. నేను ఇంతకుముందు మంత్రి పదవి ఉన్నా
ఇప్పుడు మంత్రి పదవి ఉన్నది కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, మరి ఎందుకు ఆదుకుంటున్నాడు మరి?
ఇప్పుడున్న ఆర్డీఓ మాత్రం చేయనని చెప్తున్నా సార్. నువ్వు ఎవరికి చెప్పుకో చెప్పుకో, నేను చెయ్యా.
ఎవరు?
ఇప్పుడున్న ఆనందరెడ్డి అని అధికారి ఉండు ఆర్డీఓ, ఆయన చేయనని చెప్తుండు. ఎందుకంటే 14 సంవత్సరాలు ఏ ఆర్డీఓ ఏ ఎంఆర్ఓ నీకు న్యాయం చేయలేదు, నేను చేసి నేను ఎందుకు బదలాం కావాలి, నేను కూడా చేయనని చెప్పేసి మూమాటలు లేకుండా చెప్తున్నాడు.
అంటే ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితిలో నుండి ఈ ముగ్గురు పాపలు చిన్నగా ఉన్నారు, మరి వీళ్ళకి వచ్చే పైసలు అంటే మీకు వచ్చే డబ్బులు మొత్తం వాళ్ళు ఖాళీ చేసిరు అన్నారు. అందులోనే పెద్ద మనిషి ఇలా ప్రజావాణిలో కూర్చుండి అన్నారు కదా, అతని పేరేంటి, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు?
అవును అవును, 2010లో ఇబ్రహీంపట్నంలో ఎంఆర్ఓగా చేసిండు. ఇప్పుడు ప్రస్తుతం ఆర్డీఓగా మారి ఇందులోనే హెడ్డుగా ఉన్నాడు. కానీ మా అప్లికేషన్ కూడా మళ్ళీ ఆయనకే ఇవ్వాల్సి వస్తుంది. మా దురదృష్టం. కానీ మాకు న్యాయం జరగట్లేదు. ఆయన
అంటే ఇప్పుడు అక్కడ కానీ ఇప్పుడు ఆయనే ప్లేస్ లో ఆయనకే అప్లికేషన్ ఇచ్చారు కదా, అది అవుతుంది అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా?
అవును, ఒక మాటగా చెప్పాలంటే కాదనే భావిస్తున్నా సార్ నేను.
అంటే ఎట్టి పర్సెంట్ నేను గుర్తుపడతాడు, ఆయన గుర్తుపడతాడు కాబట్టి నీ అప్లికేషన్ పక్కన పెట్టేస్తాడు.
గుర్తుపడతాడు, ఇది పక్కన పెట్టేస్తారు,
అంటే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది.
నడు
అంటే నీ పక్కన పెట్టేస్తే మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
తీసుకుంటారు. ఇక మనవి సార్ మీ మీడియా ద్వారా ఇక నేను ఏం చేయగలుగుతా సార్? ఒక పేదవాడిని తిరగాలంటే డబ్బులు కూడా ఉండాలి కదా, తిరగలేక ప్రజావాణి.
అంటే ఇప్పుడు అక్కడ కొట్టినోడే ఇక్కడ ఉండి అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు మళ్ళీ ఇక్కడ గిట కొడతాడానికి గ్యారంటీ ఉంటుంది కదా, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అవును అవును సార్, కొడుతుంది సార్, ఆల్రెడీ కొడుతూనే ఉండు, న్యాయం జరగట్లేదు.
మళ్ళీ ఇక్కడ గిట కొడతాను. ఆయన పేరేంటి ఇక్కడ ఉన్న ఆయన పేరు?
విక్టర్ విక్టర్ విక్టర్
విక్టర్. అంటే ఎంత మీ పేరు మీద వచ్చిన ఎంత డబ్బు తీసుకున్నారు?
2010లో 20 లక్షలు వచ్చింది. 10లో 27 లక్షలు, 27 లక్షలు వాళ్ళే తినేసారు.
2010లో 20 లక్షలు వచ్చింది. ఆ 20 లక్షలు వీళ్ళే దోచేసిరా?
మళ్ళీ నలుగురు తర్వాత బినాం పేర్లు పెట్టి వాళ్ళు కాజేసారు కాబట్టి ఆ బినాం పేర్లు వాళ్ళందరి పైన కేసు అయింది.
ఎంతమంది?
మళ్ళీ 8 లక్షలు భూమి ఇల్లు అమ్మి మళ్ళీ వేరే తన చూపిస్తామంటే 8 లక్షలు ఇచ్చిన, మొత్తం 35 లక్షలు ఆ దమానాలు అయ్యాల. నేను ఆ భూమి ఏడు కొనుక్కున్నా, ఇలా నాకు ఏనున్నా
అంటే ఇప్పుడు మొత్తం మీద నీ అప్పట్లోనే వీళ్ళు ఇంట్లో ఉన్న పెద్ద మనిషి అండ్ వేరేటోళ్ళు అందరు కలిసేసి నీ 20 లక్షలు తినేసిరు.
తినేసి వేరే వేరే 35 లక్షలు సార్
బా సూపర్ అన్న. అది పోయి పోయి ఆయన మీద కంప్లైంట్ ఆయనకే ఇస్తున్నావు అనమాట.
ఆయన వేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇక్కడ జరిగేది ఎట్లుందంటే గుడి చుట్టూ తిరిగి గుడి వెనక దండం పెట్టినట్టు ఉంది ఇప్పుడు మీరు.
గుడికే దండం అంతే, దండే గ్రౌండ్ రాదు.
మరి ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
సీఎం దృష్టికి వెళ్ళాలి, మీ మీడియా ద్వారా వెళ్తుందేమని చెప్పేసి మీ మీడియా ద్వారా సార్కి తెలియజేసుకుంటున్నా. పేదోళ్ళకు ఒక గంట టైం ఇవ్వండి సార్. అధికారులను నమ్ముకుంటే అధికారులు ఎన్నో మోసాలు చేస్తున్నారని రోజు టీవీలలో పేపర్లలో వస్తూనే ఉంది. కానీ అధికారులను నమ్ముకుంటే కాదు సార్, మీరు ప్రత్యేకంగా ప్రజావాణి పెట్టి మీరు ఇంత మంచి సేవ చేస్తున్నారు పేదలకు. కాబట్టి ఈ కార్యక్రమంలో రోజు ఒక గంట కేటాయించి మాలాంటి పేదవాళ్ళకు కూడా కలిసి మా బాధలు వినిపించుకొని న్యాయం ఉంటే న్యాయం చేయండి, తప్పు ఉంటే ఎన్కౌంటర్ చేయండి.
మరి చూస్తున్నారు కదా ప్రజలారా, మరి ఇక్కడ జరుగుతున్న అక్రమాలు ఎట్లున్నాయి అంటే మరి ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు వస్తున్నారంట. మరి పిల్లలు, మరి ఇతనైతే చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ప్రజలకు మాత్రం న్యాయం చేస్తాడు. మరి అక్కడైతే నల్గొండలో కూడా మనకి చాలా మంది చెప్పడం జరిగింది, మంచి వ్యక్తి అని చెప్పి చెప్తుంటారు. మరి వీళ్ళకిట మంచి వ్యక్తి, వీళ్ళకిట మంచి చేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారా పిల్లలు ముగ్గురు ఉన్నారు. వీళ్ళ బతుకు తెరువు ఏం లేకుండా ఇల్లు కూడా లాస్ట్ కు ఇల్లు కూడా వాళ్ళు తీసుకున్నట్టు చెప్తున్నారు. మరి అక్కడ ఎవరైతే ఈయన పేరు మీద 20 లక్షలు తీసుకున్నారో అదే 20 లక్షలు కంప్లైంట్ ఇయ్యనికి అదే పెద్ద మనిషి ఈ సీట్ లో కూర్చున్నాడు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. మరి ఈ సీట్ లో కూర్చుంటే ఆయన పేరు మీద ఆయనకే కంప్లైంట్ ఇవ్వడానికి ఇది విచిత్రంగా ఉంది. ఇందాక విన్నాం కదా అన్న మాటల్లో, మరి ఎవరైతే కంప్లైంట్ ఇవ్వాలనుకుంటారో ఆ వ్యక్తి ఈడున్నాడు, నాకేం న్యాయం జరుగుతుంది మరి ప్రజావాణిలో అని చెప్పి చెప్పుకుంటూ బాధపడుతున్నాడు. ఈ పిల్లలకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సైజ్ న్యూస్ ద్వారా.
మల్లన్న సాగరు, మా సిద్దిపేట జిల్లా, గ్రామం వేములగట్టు, మండలం తోట. మేము ముప్పు గ్రామంలో 6 సంవత్సరాల నుంచి మా 3 ఇండ్లు మునిగిపోయినాయి, పొలాలు మునిగిపోయినాయి. మా కొడుకు డబ్బులు రాలేదు, ఆ ఇంట్లో పైసలు రాలేదు. మా కొడుకు, మా చిన్న కొడుకు నరేందరు, ఎల్ద నరేందరు, సన్నప్ కుమారు ప్యాకేజ్ రాలేదు. మాకు వీరికి 6 సంవత్సరాల నుంచి ఆర్డీఓ, కలెక్టరు రేపిస్తా మాపిస్తా అని చెప్పి వీరికి 6 సంవత్సరాల నుంచి మాకు ఇంత డబ్బులు ఇవ్వలేదు.
ఏ సిద్దిపేట జిల్లా మల్లన్న సాగరా?
సిద్దిపేట జిల్లా మల్లన్న, సిద్దిపేట జిల్లా మల్లన్న సారు.
ఆల్రెడీ అందరికి వచ్చినాయి డబ్బులు అన్నారు కదా,
అయితే చెక్కులు వచ్చి 36 లక్షల చెక్కు 7,80,000 ఇచ్చిండు.
అసలు ఎన్ని ఎకరాలు పోయిందన్న మీది?
మాది 600 జాగా ఇల్లు, 600 కాలు జాగా ఇల్లు.
600 గజాలు ఇల్లు, భూమి ఏం పోలేదా?
ఇల్లు పోయింది, పోలే 24 రోజులు కాలు జాగా పోయింది మాకు, 24 రోజులు జాగా పోయింది. అయితే అది మాకు 3 ఇండ్లు, 600 జాగా ఇల్లుకు 250 గజాల జాగా పడ్డది. ఇంతవరకు డబ్బులు లెక్క తప్పిందని చెప్పి రాసుకుపోయిన ఆర్డీఓ అనంతరెడ్డి, కలెక్టర్ మళ్ళా ఇంకా రామరెడ్డి వీళ్ళందరూ సర్వే చేయించారు.
వెంకటరామరెడ్డి మొన్న నిలబడ్డ ఆయన ఎమ్మెల్యే ఆయననా? అందుకని ఓడిపోయిండు అయింది.
ఇంకా వెంకటరామరెడ్డి మల్లన్న సాగర్లో చెక్కులన్నీ మా వచ్చినాక 7 లక్షలు 30 లక్షల చెక్కు 7,80,000 ఇచ్చారు. ఆ డబ్బులు ఇస్తా ఇస్తానే ఆ వారం రా, శుక్రవారం రా, శనివారం రా, సోమవారం రా, ఆదివారాన్ని వాయిదాలు పెట్టుకుంటా, అనంతరెడ్డి వాయిదాలు పెట్టుకుంటా మా ఈ లాఠీ చార్జ్ చేయించుకొని మా ఊరిని తరలించారు. ఎమ్లాట్ నుంచి గజ్వేల్కు డబ్బులు తరలించారు. ఇంతవరకు నాకు ఇల్లు కూడా మేము కోమటోళ్ళము, మా కులస్తుల ఇల్లు ఇవ్వలేదు, వేరే కులంలో ఇల్లు ఇచ్చారు. మాకు షాపు కిరాణా షాప్ అమ్ముకుంటోళ్ళము, లోపలికి ఇల్లు ఇచ్చారు.
ఇప్పుడు మనకు మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కింద మీ స్థలం ఇంటి స్థలం అయినప్పుడు ఎక్కడ ఇచ్చారు మీకు?
మా గజ్వేల్
గజ్వేల్ అంటే ఒంటి మామిడి దగ్గర ఇచ్చారు అదేనా?
ముట్రాపల్లి రోడ్డు, ఆ ముట్రాపల్లి ఆ ఊర్లో మాకు ఇచ్చిర్రు, వాళ్ళకి జాగాలో ఇచ్చిర్రు.
రోడ్డుకి ఇచ్చారా?
ఇంతవరకు మాకు ఇండ్ల పైసలు రాలేదు. కొన్ని వచ్చి కొన్ని తర్వాత ఇస్తా.
ఇల్లు అయితే ఇచ్చారా? ఇంటికి ఇల్లు ఇచ్చారు.
ఆ ఇల్లు ఇచ్చిర్రు, ఇల్లు వేరే కులం ఇచ్చి లోపలికి ఇచ్చిర్రు.
ఏ కులం అయితే ఉంది, మనుషుల కులమేగా, అందరం మనుషులమేగా.
ఆ కిరాణా షాప్ అమ్ముకుంటోళ్ళము, రోడ్డుకి వెళ్ళే మాకు ఇల్లు రోడ్డుకి ఇస్తా అని చెప్పి మా కుమార్తె కులం రోడ్డుకి ఇచ్చారు అందరికి.
అందరికి రోడ్డుకి ఇస్తే అంటే సరిపోదు కదా అన్న అక్కడ.
అలాగు
ఏదన్నా సంథింగ్ అందరికి ఇంకా సరిపోదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే మనకు డబ్బులు రాలేవా? డబ్బులు వచ్చాయి.
డబ్బులు రాలే, ఇండ్ల పైసలు మా ఇండ్ల పైసలు రాలేదు. ఇలా కూడా జాగ పైసలు రాలేదు, నాకు చిన్న కొడుకు ప్యాకేజ్ రాలేదు. దయచేసి రేవంత్ రెడ్డి అన్న నేను కోరుతున్నాను. టీఆర్ఎస్ వాళ్ళంతా నాకు 30 లక్షలకి 7,80,000 వచ్చినాయి, 12 లక్షలకు 2,50,000 వచ్చినాయి.
ఇంకెన్ని లక్షలు రావాలి?
తక్కువ డబ్బులు రాలేదు, అట్లా 3 ఇండ్ల పైసలు రాలే, రేకుల చెట్టు 100 గజాల రేకుల చెట్టు పైసలు రాలేదు. ఇక సర్వే చేసుకొని పోయిరు. ఇంతవరకు డబ్బులు రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా ఈ 6 సంవత్సరాల నుంచి వాయిదా పెట్టి లాఠీ చార్జ్ పెట్టించి మా గజ్జలకి ముట్రాపల్లి రోడ్డుకు తరలించారు.
మీరు నాన్నగారు చెప్పినట్టు మరి మీ నాన్నగారు చెప్పింది నిజమేనా, లేకపోతే ఇంకేదైనా సమస్యల వల్ల?
మల్లన్న సార్ సంబంధించిన ప్రాజెక్ట్ లో, మల్లన్న సార్ సంబంధించిన ప్రాజెక్ట్ లో చాలా ఇబ్బంది కోల్పోతున్నాం. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నాకు 18 ఏళ్ళు అంటే తప్పు రాసిరు అప్పుడు డేట్ సార్ వాళ్ళు. నాకు ప్యాకేజ్ చేయాలి 18 సంవత్సరాలని. అంటే చిన్న ఏజ్ వాళ్ళకి ఇచ్చారు. అది ఎట్లా ఇచ్చారంటే రికమెండేషన్ తో ఇచ్చారు వాళ్ళకు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము వ్యాపారస్తులం, వ్యాపారం లేదు. ఇప్పుడు తినడానికి సరిగా ఉండడానికి ఇల్లు సరిగా ఉండలేదు. చాలా ఇబ్బందిగా ఉంది.
మరి ఇప్పుడు ఏమంటారు తమ్ముడు?
పరువు కోల్పోయాం.
అధికారులు దానికి పోతే ఏమంటున్నారు?
అధికారులు ఇస్తాం ఇస్తామని చాలా రోజులు ఎంత ఇబ్బంది పెడుతున్నారు. చాలా అధిక వచ్చినాయి సార్, అది అంత అయిపోయింది.
మరి మల్లన్న సాగర్ నీళ్ళు వచ్చినాయా? వచ్చినాయి, మునిగినాయి, అంత అయిపోయింది ఊరు మొత్తం.
లాస్ట్ డే కూడా ఉన్నాము, నైట్ వరకు ఉన్నాము.
అయినా కానీ ఇంకా డబ్బులు
పోలీసులు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ వేసి మమ్మల్ని అక్కడ ఉంచిర్రు. వన్ డే
అంటే డబ్బులు అడుగుతుంటే పోలీస్ స్టేషన్లో వేసారా?
వేసారు.
ఎవరు?
వెంకటరామరెడ్డి
వెంకటరామరెడ్డి. ఏది మొన్న నిలబడ్డా ఆయన?
వెంకటరామరెడ్డి లాఠీ చార్జ్ చేయించిండు.
లాఠీ చార్జ్ చేయించారు వెంకటరామరెడ్డి, మొన్న ఎమ్మెల్యేకి నిలబడ్డా ఆయన, ఎంపీకి పోటీ చేసిన ఆయన.
వెంకటరామరెడ్డి, హరీష్ రావు,
మొన్న చాలా ఇబ్బంది అవుతుంది.
వెంకటరామరెడ్డి.
మేము ఎంత తిరిగినా మాకు ఒక్క రూపాయి రావట్లేదు. చాలా పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎట్లా సమస్యలు తీరాలని మేము కోరుకుంటున్నాం.